Siddhu గారు,
మ్యామ్.
ఇప్పటి వరకు జెంట్స్ డైరెక్టర్స్తో వర్క్ చేశారు, ఫస్ట్ టైం లేడీ డైరెక్టర్తో. ఇండస్ట్రీలో అవునన్నా కాదన్నా కూడా లేడీ డైరెక్టర్స్కి ఛాన్స్ ఇవ్వడానికి ఒకటి ఇస్తారేమో, దాని తర్వాత మళ్ళీ వాళ్ళు ఆ ఛాన్స్ తీసుకోవడానికి కూడా సెకండ్ ఛాన్స్ అనేది చాలా టైం పడుతుంది. సో లేడీ డైరెక్టర్తో వర్క్ చేయడం ఎట్లా అనిపించింది? ఇంకోటి, మీరు స్క్రిప్ట్ పరంగా కూడా చాలా ఇన్వాల్వ్ అవుతారు, డైలాగ్స్ విషయంలో కావచ్చు అలా. సో ఇద్దరికి ఎక్కడైనా కొట్లాట అనేది ఏమన్నా వచ్చిందా?
లేదండి sir. Firstly, sorry ma'am, firstly <clears throat> నేను ఛాన్స్ ఇచ్చేది ఏం లేదండి. తను జర్నీ తనకుంది, తను కాస్ట్యూమ్ డిజైనర్గా, స్టైలిష్గా తను చాలా వర్క్ చేసి, బట్ ఎప్పటి నుంచో తనకు డ్రీమ్ ఉంది. So she took her time and తను కష్టపడి తను రాసుకుని తను సెట్ చేసుకుంది. It's just that మేము ఎక్కడో అలైన్ అయ్యాం అంతే. సో నేను ఛాన్స్ ఇచ్చేది ఏం లేదండి. It's all her hard work and if today she is here, is only because of her perseverance అంతే. అండ్ కొట్లాటలు అంటే అట్లా లేదండి, because నేను నీరజ we are చాలా వెరీ గుడ్ ఫ్రెండ్స్ మేము. సో మాకు మేము తిట్టుకున్నా కొట్టుకున్నా అది ఒక ఫ్రెండ్స్ తిట్టుకున్నట్టే ఉంటుంది. మళ్ళీ ఇద్దరం ఎగ్ పఫ్ తినుకుంటూ చిల్లైపోతాం అనమాట అలాగా.
ఎవరు ఎక్కువ కాంప్రమైజ్ అయ్యారు?
With ketchup.
హా?
కాంప్రమైజ్ ఎవరయ్యారు డిస్కషన్స్లో?
Both equally.
ఇద్దరం అయ్యాం. తను కొన్ని కొన్ని విషయాలు చాలా స్ట్రాంగ్ ఉండేది, నేను కొన్ని విషయాలు చాలా స్ట్రాంగ్ స్ట్రాంగ్ ఉండేవాడిని. సో మేము ఇద్దరం ఏం నేర్చుకున్నాం అంటే, లొకేషన్లో ఎప్పుడైనా ఇది ఇలా తీయాలా తీయకూడదా, తీయాలా తీయకూడదా అంటే ఎడిట్కి వెళ్ళాక చూసుకుందాం అని. సో కావాల్సిందైతే తీసేసుకుని వెళ్ళిపోయాము.
నాకు నేర్పించాడు అది.
అదేం లేదు సార్, బట్ ఓవరాల్గా తన నా ఫ్రెండ్ కాబట్టి నేను డెఫినెట్లీ తన హ్యాండ్ పట్టుకునే ఉన్నాను. అండ్ తనకి ఇష్టం లేకపోయినా కూడా చాలాసార్లు నేను తనకి కొన్ని నిజాలు చెప్పాను కూడా నేను.
సార్, అంత నాలెడ్జ్ ఆర్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని హెల్ప్ తీసుకోకపోతే అది నా I'm at risk of it.
సడన్గా senior Feeling వచ్చింది నాకు, నాలెడ్జ్ ఎక్స్పీరియన్స్.